హలో, హాయ్, నమస్తే అండి. అందరు బాగున్నారా? ఈరోజు ఇంకో ఆయుర్వేదిక్ చిట్కా పచ్చి కొబ్బరి గురించి మాట్లాడుకుందాం. కొబ్బరికి వేడి చేసే స్వభావం ఉంది. ఇది శరీరానికి మంచి శక్తిని, పుష్టిని, తృప్తిని కలిగిస్తుంది. శిరస్సులోని కఫాన్ని తొలగించి గుండె బలహీనతను పోగొడుతుంది. రక్తవృద్ధిని కలిగిస్తుంది. అయినా ఈ కొబ్బరిని మితంగా మాత్రమే వాడుకోవాలి. అమితంగా తింటే అజీర్తి కలుగుతుంది. మూత్రంలో శుద్ధ పడుతుంది. వేడిని, కఫాన్ని అధికం చేస్తుంది. కొబ్బరికి విరుగుడుగా బెల్లం కానీ, పంచదార కానీ, బియ్యం కానీ, బియ్యం కడిగిన నీళ్లు కానీ, నిమ్మపండు రసం కానీ వాడితే దాని దుష్ప్రభావం తొలగిపోతుంది. అయితే కొబ్బరిని తురిమి ఇతర కూరల్లో కలిపి వండి తినడం ద్వారా దాని దుర్గుణాలను నివారించవచ్చు. ఈ అలవాటు పూర్వం నుంచి మన ఇళ్లల్లో మన పెద్దవాళ్ళు చేస్తూ ఉన్నదే.